ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వైఖరిని నిరసిస్తూ karimnagar కలెక్టరేట్ ఎదుట ఉపాధ్యాయ సంఘాల పోరాటాల కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ఉపాధ్యాయ సంఘాల నాయకులు మాట్లాడుతూ అన్ని క్యాడరీ క్యాడర్లు బదిలీలు, పదోన్నతులు, షెడ్యూళ్లు తక్షణమే విడుదల చేయాలని, ఖాళీలను కూడా పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ప్రతి నలభై మంది విద్యార్థులున్న అన్ని పాఠశాలలకు తరగతి గది ఒక ఉపాధ్యాయుడిని నియమించాలన్నారు. అన్ని రకాల పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రిటైర్ అయిన ఉపాధ్యాయులు పెన్షనరీ బెనిఫిట్స్ కూడా విడుదల చేయాలని పేర్కొన్నారు. మోడల్ స్కూల్ గురుకుల సిబ్బందికి సున్నా ఒకటి సున్నా పద్దు ద్వారా వేతనాలు, హెల్త్ కార్డ్స్ ఇవ్వాలని, సమగ్ర శిక్ష కాంట్రాక్టు ఉద్యోగులకు బేసిక్ పే అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఇంకా పాఠశాలను నెలకొల్పుతానని చెప్పినారు. కానీ అలా పాఠశాలని తొలగించినటువంటి కుదించినటువంటి చాలా విశృంఖలంగా పెరిగిపోతా ఉన్నది. నిమిషం చూడకుండా వాళ్ళ క్లస్టర్ ప్రభుత్వ పాఠశాల ఉనికికి వాళ్ళ ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రైవేట్ స్కూల్ ఉన్నారు, వీళ్ళు ముగ్గురు కూడా హామీ ఇచ్చున్నారు పూచి అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ పద్దెనిమిది మాసాలైనా.
పెండింగ్ బిల్లులను పిఆర్సీ.
కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా అధికారంలోకి వచ్చిన వెంటనే ఉపాధ్యాయ సంఘాలుగా, ఉద్యోగ సంఘాలుగా ఆయా సమస్యల పట్ల వారికి విన్నవించడం జరిగింది. ఆ క్రమంలోనే క్యాబినెట్ సబ్ కమిటీ వేయడం, సమస్యలకు సంబంధించినటువంటి చర్చలు అయితే చేయడం జరిగింది. కానీ ఇప్పటికీ దాదాపు రెండు సంవత్సరాలు పూర్తి కావస్తూ ఉన్నది, ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కరించినటువంటి పరిస్థితి. ముఖ్యంగా విద్యారంగం, ప్రభుత్వ విద్యారంగం మరింత సంక్షోభంలోకి నెట్టివేయబడతా ఉన్నది. ఇవాళ ప్రాథమిక పాఠశాలలో అరవై మంది ఉంటే ఇద్దరే ఉపాధ్యాయులు ఉండాలని జీవో ఇరవై ఐదును తీసుకొచ్చిండ్రు. ఇది ఎంత మాత్రం సరి అయింది కాదు. ఒకటి నుంచి ఐదు తరగతుల వరకు పద్దెనిమిది సబ్జెక్టులు బోధించాల్సినటువంటి అవసరం ఉంటుంది. నలభై మంది విద్యార్థులు దాటితే తరగతికి ఒక ఉపాధ్యాయుని నియమించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్య ఇది ఆర్థికపరమైనది కాదు, దీన్ని వెంటనే పరిష్కరించాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ఇవాళ అనేకమైనటువంటి రిటైర్డ్ ఉద్యోగుల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళ దాచుకున్నటువంటి జీపీఎఫ్, పిఎఫ్ సొమ్ము చెల్లించనటువంటి పరిస్థితి, వారి యొక్క గ్రాట్యుటీ చెల్లించినటువంటి పరిస్థితి, కమ్యూని కమ్యూటేషన్ చెల్లించినటువంటి పరిస్థితి. అంటే రిటైర్ అయితే వారికి రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏ ఒక్కటి చెల్లించలేదు.